రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ కార్మికులు తమ సమస్యలపై గత కొద్ది రోజులుగా రాష్ట్ర ప్రభుత్వంపై పోరాటం చేస్తున్నారు. ఇదే తరుణంలో తాడిపత్రిలోనూ కొనసాగుతుంది. దీంతో ఎక్కడ పడితే అక్కడ చెత్త పేరుకుపోవడంతో ఎమ్మెల్యే ప్రైవేటు వ్యక్తుల చేత చెత్తను తొలగించే కార్యక్రమం చేపట్టారు. అయితే చెత్త సేకరణ చేపట్టే మున్సిపల్ కార్మికులు అడ్డుకున్నారు. వెంటనే ఎమ్మెల్యే కలగజేసుకొని ప్రైవేటు వ్యక్తుల చేత చెత్త సేకరణ యథావిధిగా కొనసాగింది. దీనిపై స్పందించిన తాడిపత్రి మున్సిపల్ కౌన్సిలర్ మల్లికార్జున సామాజిక మాధ్యమం ద్వారా ఒక వీడియో విడుదల చేశారు. ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎన్ని చేసినా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు అంటూ కౌన్సిలర్ మళ్ళీ ఎద్దేవా చేశారు. ఎమ్మెల్యేకి చిత్తశుద్ధి ఉంటే ముఖ్యమంత్రితో మాట్లాడి మున్సిపల్ కార్మికుల సమస్యలు తీర్చేవారని అన్నారు. అయితే ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ప్రైవేట్ వ్యక్తుల ద్వారా చెత్త సేకరణ చేపట్టడం పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
గత కొద్ది రోజులుగా మున్సిపల్ కార్మికులు వాళ్ళ యొక్క పనులు రాకుండా ధర్నా చేసిన, సమ్మె చేసినది మనము చూస్తున్నాము. కానీ వాళ్ళు అడిగే డిమాండ్లు కనుక న్యాయమైన డిమాండ్లే. వాళ్ళకి ఇప్పుడు ఏదో బేసిక్ ఎంతో 13,000 ఇస్తున్నారు. వాళ్ళకి ఇంకా 4-5 వేలు ఇస్తున్నా వాళ్ళకు డిమాండ్లు తీరుతాయి, వాళ్ళు యథావిధిగానే పనులకు ఎక్కుతారు. ఇకపోతే ఈరోజు మన ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే పెద్దారెడ్డి గారు ఆయన చేసిన పని చూస్తుంటే నాకు ఎంతగానో ఆశ్చర్యం గురేసింది. ఏంటంటే ఈరోజు ఏదో ట్రాక్టర్లు పెట్టి ఏదో ఆయనకే ఉన్నాయని ట్రాక్టర్లు 50 ట్రాక్టర్లు తీసుకొచ్చి చెత్త తరలిచ్చేకి అంతగా షో చేశాడు మొత్తం ఊరంతా తిరిగి. కానీ ఆయన తెలీదు, కార్మికులు వచ్చి అడ్డుకుంటారనేసి ఆయన తెలీదు. ఆయన తెలియక ఏదో షో చేసుకుంటూ పోయాడు. కానీ ఆ మహాప్రభుకి నేను ఒకటే చెప్తున్నా, అయ్యా ఈ 4 ఏళ్లలో మున్సిపాలిటీని బస్టు పట్టించే నువ్వే, అండర్ డ్రైనేజ్ బస్టు పట్టించే నువ్వే. మేము ఆ రోజు పనులు చేసేకపోతే ఆ రోజు నేనే ఉన్నాను కదా, నీ పెద్ద కుమారుడు వచ్చి అప్పుడు నాపై దాడి చేశారు కదా, అదేం మర్చిపోయినారా ప్రజలు? మర్చిపోలే. నువ్వు చేసేవన్నీ అర్థవర్త పనులే. ఏదో ఓపెన్ డ్రైనేజ్కి అండర్ డ్రైనేజ్ కలుపుతావు, మళ్ళీ ఏదో టైలర్స్ కాలనీ ఒకటి పగలగొట్టినావు, అది అట్లే, అది పూర్తి చేసేది ఉండదు. ఆ తర్వాత 36 వార్డులో ఏదో పగలగొట్టు, అది పూర్తి చేసేది ఉండదు. ఏవి చూసినా నీవి సగం సగం పనులు తప్ప చేసే పనులు ఏమీ లేదు. సరే, మీకు అంత చిత్తశుద్ధి ఉంటే ఈ కార్మికుల గురించి పోయి మీ సీఎంకి ఒక ఐదారు మంది ఎమ్మెల్యే వచ్చి పిలుచుకొని మాట్లాడచ్చు కదా, ఏమవుతుంది? వాళ్ళ డిమాండ్లు కదా, వాళ్ళు పిలుచుకో కూర్చోబెట్టి మాట్లాడు. లేదు, నీకు నీ పొజిషన్ ఇప్పుడు లేదు, నీ పని అయిపోయింది, ఇంకా నిన్ను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరు. అది తెలిసి నువ్వు ఏదో ఈ పొద్దు వచ్చి టాటలు ఒక 50 టాటలు పెట్టి ముందర బొమ్మ పెట్టుకొని షో చేసుకుంటా పోతా అంటే నమ్మే పరిస్థితులు ఎవరు లేరయ్యా మహాప్రభు. ఇంకా పోతే ఈరోజు చేశారు, మళ్ళా చెత్త తరలించి ఎక్కడ తీసుకుంటారు? సరే నువ్వు చేస్తున్నావు, సరే మంచిది అనుకుందాంలే. ఎక్కడ చెత్త తీసుకెళ్ళి ఎక్కడ వెళ్ళా? డంపింగ్ యార్డ్లో వెళ్ళా. ఎక్కడ స్టీల్ ప్లాంట్ దగ్గర ఉన్న డంపింగ్ యార్డ్లో వెళ్ళా. నువ్వు ఎక్కడ వేసినావు? అదే మనం సగం సగం పనులు కదా చెప్పేది. ఒక చూడు ఒకసారి ఎక్కడ వేసినావు.
కరెక్ట్ ఎక్కడంటే ఇది పెన్నా నది, 36వ వార్డు ఉన్న పెన్నా నదిలో చెత్త ఇక్కడ తీసుకున్న చెత్త వాహనాలు తీసుకొని పోయి అక్కడ పడేస్తారు రోడ్లోనే. అంటే ఇంకా అటు ఈ డ్రోన్తో తీసుకొని పోయి అడవే తరలించదా? ఇంకా 2 రోజులు ఉంటే మేమే ఒక 100 ట్రాక్టర్లు పెట్టి మేమే తీసుకొని పోయి తరలిస్తాం కదా అన్ని. నువ్వు ఆడ చేసిన ఆటించి మాకు తరలించాల్సిందా డంపింగ్ ఆటికి? ఏదైనా నువ్వు చేసే పనులనే మహాప్రభు, మీరు చేసే పనులను ఒక్కసారి చూడండి ఎట్లుండదు. ఎక్కడేస్తారు చెత్త తీసుకొని మళ్ళీ పెన్నా నదిలో కలుపుతారు. మేము పెన్నా నదిలో మేము బోర్లు వేసి నీళ్లు తేవాలని మేము అనుకుంటాము. మీరు చెత్త వేయడము, డ్రైనేజ్ తిప్పడము, మళ్ళీ ఆ బోర్లో నుంచి మళ్ళీ నీళ్లు వాసన వస్తాయని చెప్పేసి మా పైన అబండాలు వేయడం, మమ్మల్ని చెడ్డ పేరు తీసుకొచ్చే విధంగా వ్యవహరిస్తున్నారు తప్ప మీరు ఏంది లేదు. ఇంకా మీకు ఎన్నిసార్లు చెప్పినా ఇంకా అయ్యా మహాప్రభు ఎమ్మెల్యే గారు, మీ పని అయిపోయింది, తాడిపత్రిలో మీరు గెలిచే పరిస్థితి లేదు. ఈ విషయము ప్రజలకు, మీకు ప్రతి ఒక్కరు తెలుసు. మీరు ఎన్ని చేసినా, ఎన్ని కుయుక్తులు పన్నా కూడా ప్రజలు మిమ్మల్ని నమ్మే పరిస్థితిలో లేరు. మేము అప్పుడే మన ధర్నాలో కూర్చొని చెప్పినాం మున్సిపల్ ఎమ్మెల్యే. ఎందుకంటే ఈ పొద్దు మనం స్వచ్ఛ అవార్డులు కానీ, తర్వాత ఇంకా మిగతా అవార్డులు కానీ వస్తున్నాయంటే ఎవరు కారణం? అది నేనేం కాదు, మీరేం కాదు. ఆ పారిశుద్ధ్య కార్మికులు వాళ్ళ కష్టం మీద మనకి ఇన్ని అవార్డులు వచ్చినా ఇంత స్వచ్ఛత ఉంది. వాళ్ళ డిమాండ్లు తీసుకెళ్ళండి. మీకు అంత చిత్తశుద్ధి ఉంటే. లేదు, మీకు చిత్తశుద్ధి ఉండదు, మళ్ళీ తీర్చుకొని పోయి మాట్లాడదాం అనే ఆలోచన కూడా ఉండదు. మీరు ఏదో షో చేసి ప్రజలు నమ్మిస్తారని అనుకుంటారు తప్ప ప్రజలు, తాడిపత్రి ప్రజలు నిన్ను నమ్మే పరిస్థితిలో లేరు.